ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు TDP-JANASENA-BJP పొత్తు కుదిరింది, దానిపైన మీ సమాధానం ఏమిటి అని. ఇది ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిన అవసరము, బాధ్యత మాపై అయితే ఉంది. ఒక్కసారి ప్రజలను గమనించమంటానా ఈ ముగ్గురిని? ఒక 2 నిమిషాల్లో నేను గమనించినది చెప్తా, మీరు కూడా గమనించండి ప్రజలారా. నరేంద్ర మోడీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినాడు చంద్రబాబు నాయుడు. నరేంద్ర మోడీ గారిని తిట్టిన తిట్టు తిట్టలే. పెళ్ళాన్ని పోషించలేని వాడు, పెళ్ళాన్ని సాగలేని వాడు, పెళ్ళాన్ని చూసుకోలేని వాడు ఈ దేశాన్ని ఏం చూసుకుంటాడు అన్నాడు. మన రాష్ట్రంలోకి వచ్చి లోపలేసి జైల్లో వేస్తాము అన్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఎట్లంటే అట్లా తిట్టినాడు. పవన్ కళ్యాణ్ ఎట్లంటే అట్లా చంద్రబాబు నాయుడు తిట్టినాడు. చంద్రబాబు నాయుడు మోడీని తిడితే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తిట్టినాడు. లోకేష్ని అయితే ఎట్టంటే అట్లా మాట్లాడినాడు పవన్ కళ్యాణ్. దరిద్రమైన మాటలు మాట్లాడినాడు. తెలుగుదేశం పార్టీ సర్వనాశనం చేసింది ఈ రాష్ట్రాన్ని. చంద్రబాబు నాయుడు వరస్ట్ ఫెలో, లోకేష్ ఎట్లంటే అట్లా మాట్లాడినాడు, ఇంకోటి ఇంకోటి అని చెప్పి మాట్లాడినాడు. లోకేష్ పవన్ కళ్యాణ్ తిట్టినాడు. లోకేష్ పవన్ కళ్యాణ్ తిట్టినాడు. పవన్ కళ్యాణ్ మోడీని తిట్టినాడు, పాసిపోయిన లడ్లు ఇచ్చారా అని చెప్పి. మోడీ చంద్రబాబు నాయుడును వీళ్ళందరూ ఇన్ని తిట్టినా కూడా ఈరోజు మళ్ళీ దగ్గర తీసుకున్నారు. అంటే వీళ్ళు ముగ్గురు ట్రయాంగిల్ లవ్ అన్నట్టు ట్రయాంగిల్ ఎనిమీస్. ఒకరంటే ఒకరికి సరిపోదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. ఒకరంటే ఒకరికి సరిపోదు, ఒకరంటే ఒకరికి నమ్మకం లేదు. మోడీకి చంద్రబాబు నాయుడు అంటే ఉర్వే సరిపోదు, వీడు చంద్రబాబు నాయుడు అంటే దొంగ అని మోడీ ఉద్దేశం. చంద్రబాబు నాయుడుకు మోడీ అంటే కనుక తరంగారు మనకిల్లు అవసర నిమిత్తం ఉండాల్సిందే అని. పవన్ కళ్యాణ్ అంటే చంద్రబాబు నాయుడు గురువే పెద్దగా సదభిప్రాయం లేదు, కరివేపాకు పప్పు లేక కరివేపాకు వాడుకున్నట్టు వాడుకోవాలని. పవన్ కళ్యాణ్ ఏదో నా నరేంద్ర మోడీ పార్టీ దగ్గర దూరుకుంటే పొత్తులో ఉంటే రేపొద్దున ఎంపీనో రాజ్యసభ ఏదైనా ఇస్తారని చెప్పి ఆయన. అంటే ఒకరికి ఒకరు సరిపోదు, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. వీళ్ళ పొత్తు అవిశ్వాసం మీద నడుస్తుంది, నమ్మకం మీద పొత్తు నడసలే. నమ్మకాలు లేక ఇష్టము లేక కష్టమైనప్పటికీ ఉండే పొత్తు. మరి ప్రజలు అనొచ్చు, ఇష్టం లేనప్పుడు కష్టమైనప్పుడు పొత్తు దేనికి అని. అదే ట్విస్ట్ ఈడ. ఇష్టం లేకపోయినా కష్టమైనప్పటికీ కూడా పొత్తు ఉందంటే ఏదో వారందరికీ ఒకరితో ఒకరికి ఏదో అవసరం, ఒకరితో ఒకరికి ఏదో అభద్రతా భావం, భద్రతను ఏర్పాటు చేసుకునే దానికోసం అందరం కలిస్తే ఏమైనా భద్రత ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఇష్టం లేకపోయినప్పటికీ కష్టమైనప్పటికీ ఏర్పాటు చేసుకునే పొత్తులు, నమ్మకాలు లేని పొత్తులు, కలిసి ప్రయాణం చేయడానికి సరైనటువంటి అవగాహన లేకపోయినప్పటికీ రాజకీయ స్వార్థముతో అధికారం దగ్గర రావాలి, ముగ్గురం కలిస్తే ఏమన్నా జగన్ను ఓడిస్తామేమో, వస్తే ఈ పార్టీ మూడు పార్టీలను కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని అధికారాన్ని మూడు భాగాలుగా పంచుకున్నామని చెప్పి ఈ పొత్తు నాయన. ఇది ప్రజలారా మీరే ఆలోచన చేయండి. ఒకరంటే ఒకరికి సరిపోతుందా, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉందా లేదా అనేది గత చరిత్రను మీరే తిరిగే చూడండి. ఇన్ని పాటలు పడి ఇంత దిగజారిపోయి దేనికోసం? మీ వలన రాజకీయాలలో భావితరాలు రాబోయే భవిష్యత్తు వాళ్ళకి ఏం చెప్తున్నారంటే కనుక, ఎవరికి ఎవరి మీద నైతిక విలువలు లేకపోయినా, ఎవరి మీద ఎవరికి ఇష్టం లేకపోయినా, నమ్మకాలు లేకపోయినా రాజకీయ అవసరాల కోసం ఎవరు ఎవరి కాళ్ళైనా పట్టుకోవచ్చు, ఎవరు ఎవరి బూట్లైనా నాకచ్చు. కేవలం రాజకీయ ప్రయోజనమే పరమావధి తప్ప ప్రజాసేవ కాదు అనే సందేశాన్ని, సంకేతాన్ని ప్రజలకు మీరు ఇస్తున్నారు. ఇది బాగలేదు. ఇది సమాజ సందేశానికి మీరు ఇచ్చేది విరుద్ధం. దయచేసి ఇటువంటి అభిప్రాయాలను ప్రజలు, రాబోయే భావితరాల రాజకీయ నాయకులు ఎవరైతే తయారు కావాలో వీళ్ళను ఎప్పుడు కూడా ఒక విషయానికి మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇటువంటి రాజకీయాలు మనం చేయకూడదు, ఇటువంటి పొత్తులు వ్యవహారం మనం చేయకూడదు, ఇంతటి అనైతిక కలయికలు మనం చేయకూడదు అనే దానికి మాత్రం వీళ్ళు రోల్ మోడల్.
రాజకీయాల్లో మిత్రుత్వం శత్రుత్వం ఎప్పుడు ఉండాలంటారు?
ఉండదు. రాజకీయాలలో మిత్రుత్వం శత్రుత్వం శాశ్వతం ఏది కాదు. కాకపోతే నైతికత అనేది ఒకటి ఉంది. నైతికత లేదనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. రాజకీయాల్లో కూడా నైతికత అనేది ఒకటి ఉంది. ఆ నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చి ఇంతటి ఆగర్భమైనటువంటి శత్రుత్వాన్ని ప్రదర్శించి ఆ మనిషి వ్యక్తిత్వాన్ని హీనపరిచి మాట్లాడి 3 దినాలు గడిచిన తర్వాత 36 జెండాలు మార్చి, 3 రంగుల జెండాలు 36 సార్లు మార్చి ఎవరంటే ఎవరితో పొత్తు కట్టుకుంటా పోతా ఉంటే దీన్ని శాశ్వతమైన శత్రుత్వం లేదు, శాశ్వతమైన మిత్రుత్వం లేదు అని చెప్పేదానికి సరిపోతుందా? లేకపోతే దిగజారుడుతనం అంటారా? లేకపోతే పదవి కోసం ఎవరు ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారు, ఎవరు ఎవరు ముడ్డిలో అయినా దూరుకుంటారు అనే దానికి కాదా ఇది? అసహ్యం. ఈ రాజకీయాలే, వీళ్ళు చేసే రాజకీయాలే అసహ్యం కాదా శర్మ? శాశ్వతమైనటువంటి మిత్రుత్వం లేదు, శాశ్వత అది వేరు, అది నైతికతో కూడినటువంటి కలయిక ఉండాలా. ఇంత అనైతికమైన కలయికనా? ముగ్గురు ఒకరిని ఒకరు తిట్టుకున్నారు చూడి, ముగ్గురు ఒకరిని ఒకరు తిట్టుకున్నారు, ముగ్గురు కలిసినారు. ఇప్పుడు దేనికోసము? నమ్మకాలు లేవు. ఏ నమ్మకము? మనం ముగ్గురం కలిస్తేనన్నా జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేసి ఫైట్ ఇవ్వగలుగుతామా? అధికారం వచ్చే ముగ్గురం పంచుకున్నాం. ఎంపీగా ఆయన పోటీ చేస్తాడు పవన్ కళ్యాణ్, ఈడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. ఈడ ప్రభుత్వం వచ్చిందనుకో, ఈడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పొత్తు, ఆడ రాజీనామా ఎంపీకి, ఈడ ఎలగబెడదాం. ఈడ ఎత్తిపోయింది అనుకో, ఆడ ఎంపీ గెలిచినాడు అనుకో, వాళ్ళ ఎన్డీఏలో దూరుకొని కేంద్ర మంత్రి అయిదాం. రెండు ఎత్తిపోయినాయి అనుకో, సినిమాలు తీసుకున్నాం మళ్ళీ 4 ఏళ్ల వరకు, 4 ఏళ్ల తర్వాత మళ్ళీ వస్తాం. ఇది
ఈ పొత్తు ప్రభావం వైసీపీ మీద ఏమైనా ఉంటుందా?
ఈ ఒక్కటే నేను చెప్పేది, ఎంతమంది కలిసినా కానీ ఓటు వేయాల్సింది ప్రజలు. ఎన్ని రాజకీయ పార్టీలు కలిసినా కానీ ఓటు వేయాల్సింది ప్రజలు. ఓటు ప్రజలు దేనికి వేస్తారు? మంచికి వేస్తారు. వాళ్ళ మంచి చేసుకునే దానికోసం ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందని విశ్వసిస్తారో ఆ ప్రభుత్వానికి వేస్తారు. ఏ పార్టీ అయితే వాగ్దానం ఇచ్చి నెరవేర్చి ప్రజలను ఉద్ధరించిందో ఆ పార్టీకి వేస్తారు. అది జగన్మోహన్ రెడ్డి పార్టీనే కాబట్టి ఇటువంటి పొత్తులు మూడు పార్టీలు కాదు కదా, రాష్ట్రంలో దేశంలోని అన్ని పార్టీలు పొత్తు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి మీద విజయం సాధించడం దుర్లభం, దుర్లభం, దుర్లభం. కారణం జగన్ పొత్తు జనంతోనే, జగన్ పొత్తు జనంతోనే, జగన్ పొత్తు జనంతోనే.